Hi all, welcome back to Vicky and Cherry YouTube channel. మీరు కూడా నాలాంటి వాళ్ళేనా? ఒక్క ఐటెం కోసం అని వెళ్ళి చెప్పి షాపింగ్కి ఎన్ని ఐటమ్స్ వేసుకొస్తాం కదా. అట్ లాస్ట్ చూసేసరికి సామాన్లు చూస్తే బ్యాగ్ అంతా ఫిల్ అయిపోద్ది. ఏమైందబ్బా ఇంత అయిపోయిందని చూస్తే ఇంకేంటి, తీరా చూస్తే మన బ్యాగ్ నిండా సామాన్లే ఉంటాయి. అలా కాకపోతే ఎలా అండి మనం ఖర్చు పెడతాం చెప్పండి. చూసినవన్నీ కావాలి, చూసినవన్నీ తీసుకోవాలి అనిపిస్తుంది. ఇంకా తీసుకోవాలనిపించినప్పుడు వెంటనే తీసేసుకుంటేనే బాగుంటుందిలే, లేకపోతే ఆడవాళ్ళకి అసలు సాటిస్ఫాక్షనే ఉండదు కదా. మీరు కూడా నాలాంటి వాళ్ళైతేనే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఓకేనా? And also please like and share and subscribe to Vicky and Cherry YouTube channel. లాస్ట్లో చూసేయండి ఏమేమి ఐటమ్స్ తీసుకున్నానో అన్నీ తెలుస్తాయి అన్నమాట మీకు కూడా, ఓకేనా? ఒక 2 కేజీకి సరిపడా రైస్కి సరిపడా తపాలు కావాలి అంటే వెయిట్ చూసి చెప్పారన్నమాట. అది ఒక 17 పాయింట్ సమ్ ఎంతో ఉంది. దానికోసము 650 చెప్పారు. ఫస్ట్ 700 చెప్పాడు, తర్వాత 620కి ఇస్తారని చెప్తే సరే అని చెప్పి ఇంకా తీసేసుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత అయితే ఇంకా ఈ ఇత్తడివి ప్లేట్స్ ఉంటాయి కదా, నాకు ఎందుకో అవి అందులో తినాలనిపిస్తుంది అన్నమాట. ఫుడ్ నాకు చాలా ఇష్టం అలాంటి ప్లేట్స్లో తినడం అంటే. సో ఆ ప్లేట్స్ కోసం అడిగితే వాళ్ళు కొంచెం ఏదో ప్రైస్ చెప్పారు. సరేలే ఇప్పుడు కాదులే తర్వాత తీసుకుందాం అని చెప్పేసి వచ్చేసాం. ఆఖరికి అయితే ఐటమ్స్ చూసారు కదా, ఏదో తీసుకోవడానికి వెళ్ళి ఏవో తెచ్చాను ఇంటికి. ఇంకా ఇవైతే నాకు భలే నచ్చాయి అన్నిటికన్నా ఈరోజు, ఎందుకంటే చిన్న మినీ ఫ్యాన్స్ మాట. చెర్రీ విక్కీ కోసం ఒక 2 తీసుకున్నాం, చాలా క్యూట్గా ఉన్నాయి కదా. Bye bye.